అది ఒక సాధారణ మధ్యాహ్నం. ఇద్దరు మహిళలు గార్డెన్లో హ్యాపీగా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు. సడన్ గా సమయం ఆగిపోయినట్టు వాతావరణం మారిపోయింది. వాళ్ళు ఇంకొక ప్రపంచంలోకి అడుగు పెట్టారేమోనని అనిపించేలా దృశ్యాలు కనిపించాయి. ఇది నిజమా లేక టైం ట్రావెల్ మిస్టరీనా తెలుసుకుందాం. 1901లో ఇంగ్లాండ్కి చెందిన ఇద్దరు లేడీస్, వారి నేమ్స్ చార్లెట్ అండ్ ఎల్నార్ జార్డిన్, ప్యారిస్లోని ప్రసిద్ధ వెర్సలిస్ ప్యాలెస్ గార్డెన్కి వెళ్లారు. వారేం చెప్పారంటే, గార్డెన్లో ఒక్కసారిగా వాతావరణం బరువెక్కింది. చుట్టూ ఉన్న పక్షులు సైలెంట్ అయ్యాయి. ఆకాశం నిస్సత్తువుగా మారింది. మరి అప్పుడు వాళ్ళ కళ్ళ ముందు ఏం జరిగిందో తెలుసా? గార్డెన్లో 18వ శతాబ్దపు పాతకాలపు దుస్తులు ధరించిన మనుషులు కనిపించారట. అందులోనూ ఒక యువరాణి కుర్చీలో కూర్చుని స్కెచ్ వేస్తూ కనిపించిందంట. వారు చెబుతున్న యువరాణి ఫ్రాన్స్ మహారాణి, ఆమె మ్యారీ. కానీ 1793లోనే ఆమె మరణించింది. వాళ్ళకి ఒక్కసారిగా శరీరంలో వణుకు పుట్టింది. అంతా కలలా అనిపించింది. కానీ ఆ వాతావరణం మొత్తం 15 నిమిషాలు కొనసాగింది. తర్వాత ఒక్కసారిగా ప్రతిదీ మాయమైపోయింది. మళ్ళీ గార్డెన్ 1901లో ఉన్నట్టుగానే కనిపించింది. తర్వాత వీరిద్దరూ తమ అనుభవాన్ని రాసి పెట్టుకున్నారు. వెర్సలీస్లో మనం సమయం అంటే టైం షిప్లోకి వెళ్ళిపోయాం అని వాళ్ళు నమ్ముకున్నారు. ఇది నిజంగానే టైం ట్రావెలా లేక హాలోజినేషనా, ఇల్యూషనా లేదా కలెక్టివ్ ఇమాజినేషనా అన్నది మనకి తెలీదు. ఇంకా గార్డెన్ ఇంకా చాలా మంది ఇలా అనుభవించారని కూడా రూమర్స్ ఉన్నాయి. అంటే వెర్సలీస్ గార్డెన్లో ఎప్పటికప్పుడు సమయం తగ్గిపోతుందన్నమాట. సో 1901లో జరిగిన ఈ ఘటన శాస్త్రానికి అప్పటికీ ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. మరి మీరు నమ్ముతారా? మోబర్లీ అండ్ జార్డియన్ నిజంగా గతంలోకి వెళ్లారా, లేదా అది కూడా ఒక మానసిక భ్రమ మాత్రమేనా? మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి రహస్యాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి మరి.